Hi friends, welcome to my channel. ఇక ఫాదర్స్ డే రోజున రామ్మూర్తి మంగళ ఇద్దరు అమర్ వాళ్ళ ఇంటికి రాగానే బాగి రామ్మూర్తికి ఎదురుగా వెళ్ళి వాటేసుకొని హ్యాపీ ఫాదర్స్ డే నానా అని అంటూ ఉంటుంది. ఇక రామ్మూర్తి దానికి సంతోషించి చల్లగా ఉండు తల్లి అని అంటూ, మీ అక్క నోటి వెంట కూడా ఆనందంగా ఈ మాట వినాలనుంది తల్లి అని అంటూ ఉంటాడు బాగితో రామ్మూర్తి. ఆ మాటలన్నీ ఆరు పక్క నుండి వినేసి చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక బాగి ఇలా అంటూ ఉంటుంది రామ్మూర్తిని, ఎప్పటికైనా అక్క మన ఇంటికి వస్తుంది నాన్న, మన ముగ్గురం కలిసి సంతోషంగా ఉండే రోజు వస్తుంది నాన్న అని అంటుండగా, అది నిజమైతే నాకు చాలా సంతోషం తల్లి అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. ఇక మంగళ బాగి సంచులని తీసుకొని ఒక 4 అడుగులు ముందు వేస్తారు. రామ్మూర్తి మెల్లిగా వెళ్తూ ఉండగా ఆరు పరుగు పరుగున రామ్మూర్తికి ఎదురుగా వచ్చి వాటేసుకోబోయి ఒక్క నిమిషం తను ఆత్మ అని ఆగిపోయి రామ్మూర్తికి ఎదురుగా నిలబడి హ్యాపీ ఫాదర్స్ డే నానా అని అంటుంది. ఆరు మాటలని రామ్మూర్తి ఫీల్ అవుతాడు. మళ్ళీ ఆరు హ్యాపీ ఫాదర్స్ డే నానా అని చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇక రామ్మూర్తి ఆరు మాటలని మనసారా స్వీకరిస్తాడు. ఇక ఆరు రామ్మూర్తి పాదాలకి దండం పెడుతూ లేచి నిలబడి రెండు చేతులు జోడించి దండం పెడుతూ ఉంటుంది ఆరు రామ్మూర్తికి. ఇక రామ్మూర్తి చల్లగా ఉండు తల్లి అని దీవిస్తూ ఉంటాడు. ఆరు చాలా సంతోషిస్తూ ఉంటుంది. రామ్మూర్తి ఈ విషయాన్ని బాగీకి చెప్పనున్నాడా? తన సంతోషాన్ని పంచుకోనున్నాడా? నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.